ఓం శ్రీ సత్యదేవాయ నమః. శ్రీ సత్యదేవ బ్రాహ్మణ నిత్య అన్నదాన సత్రానికి మా గురువుగారు యజ్ఞపురుషులు, వారి తండ్రి గారు, తాతగారు, ముత్తాత వారు అందరూ కూడా యజ్ఞం చేసి ఎన్నో కార్యక్రమాలు చేశారు. అటువంటి ఆయన మా గురు త్రికాండ శ్రౌతి, 4 వేదములు చదువుకున్న వ్యక్తి. ఇటువంటి వ్యక్తి భారతదేశంలో ఎక్కడా లేడు. ఈయనకి మహామహోపాధ్యాయ అవార్డులు ఎన్నో ఇచ్చి ఉన్నారు. అటువంటి మహనీయులు దేవస్థానంలో రిటైర్డ్ అయిన తర్వాత బాపట్ల వెళ్ళి పుత్రులు, పౌత్రులు, ప్రపౌత్రులతో కూడా ఆయన నిత్యము కూడా నిత్యకర్మానుష్ఠాన్ని అగ్నిహోత్రం చేస్తూ ఇటువంటి వ్యక్తి మనకి భారతదేశంలో ఉన్న ఏకైక వ్యక్తి అంటే ఇటువంటి ఆ కుటుంబంలో పుట్టిన మహానుభావుడు. ఆయన అన్నదానానికి ఎంతో కృషి చేశారు. ఇవాళ కూడా ఆయన ఆశీస్సులతోటే నేను ప్రారంభించి దాన్ని నడుపుతున్నాను. దానికి పూర్తిగా 100కు 100 రూపాయలు ఈయన యొక్క ఆశీస్సులు ఉన్నాయి. ఆయన ముందు 2 వేదవాక్యాలు చెప్పి తదుపరి ఆయన 2 మాట ఆయన అమృతవాక్యం మీ అందరికీ ఆశీస్సిస్తారు. మొత్తం భారతదేశంలో ఉన్న జనాలందరూ కూడా యూట్యూబ్ ఛానల్ ద్వారా సబ్స్క్రైబ్ చేసుకుని మా గురుగారు మాటలు విని మీరు అందరూ తరించవలసిందిగా కోరుతున్నాను. ఆయన నిత్యాగ్నిహోత్రావధానులు గారు. అటువంటి వ్యక్తి యొక్క ఆశీస్సు మనకుంటే ప్రతి మానవుడికి కామము, క్రోధము, లోభము, మదము, మాత్సర్యం, 6 శత్రువులు లోపల ఉంటారు. అంతఃశత్రులు, బహిర్శత్రులు వేరు. దానికి నిత్యాగ్నిహోత్రంలో ఓ ప్రతిభ వేచల దగ్ధమవుతుందో మీరందరూ తెలుసో తెలియ ఎవరు ఏ తప్పులు చేసినా అవన్నీ కూడా అగ్నిహోత్రంలో పడిన ప్రతిభకు నశిస్తాయి. అటువంటి వ్యక్తి మహనీయుడు. అటువంటి ఆయన అమృతవాక్యాలు చెప్తారు. ఆ మాటలు విని తరించి వాళ్ళ యొక్క పుత్రులు పౌత్రులతో కూడా అయినా ఇప్పుడు బాపట్లో ఓ పాఠశాల నడుపుతున్నారు, నిత్యాగ్నిహోత్రం చేస్తున్నారు. ఎక్కడికి వచ్చినా ఆయన కూడా అగ్నిహోత్రం తెచ్చుకుంటారు. అటువంటి భారతదేశంలో ఈయన ఉన్న వ్యక్తి ఏకైక వ్యక్తి ఈయనే అని చెప్పాలి. స్వస్తి. కపిలవాయి రామశాస్త్రి గారు మహామహోపాధ్యాయ, 4 వేదములు
రామశాస్త్రి సోమయాజులు
యజ్ఞం కూడా చేశారు కాబట్టి బ్రహ్మశ్రీ వేదమూర్తులైన కపిలవాయి రామశాస్త్రి సోమయాజ్యం కూడా చేశారు కాబట్టి యజ్ఞం చేశారు. అటువంటి మహనీయులు ఈవేళ మనకు వస్తున్నారంటే భారతీయులు గర్వపడాలి. అటువంటి వ్యక్తులు మనకి యూట్యూబ్ ఛానల్ ద్వారా మీ అందరూ కూడా ఆశీస్సిస్తున్నారు. వారు, వారి యొక్క కుమారుడు, వారి పౌత్రులు కూడా, దౌహిత్రులు, పౌత్రులు కూడా ఇస్తున్నారు. అందరూ నమస్కారం చేయండి.
ఓం అన్నం బహుకుర్వేత తద్వ్రతం పృథివీవాన్నం ఆకాశోన్నాదః పృథివ్యామాకాశః ప్రతిష్ఠితః ఆకాశే పృథివీ ప్రతిష్ఠితా తదేతదన్నమన్నే ప్రతిష్ఠితం స య ఏవం వేద ప్రతిష్ఠతి అన్నవానన్నాదో భవతి
మహాన్ భవతి ప్రజయా పశుభిర్బ్రహ్మవర్చసేన
మహాన్ కీర్త్యా సహనా సహనౌ సహ వీర్యం
భవతు భునక్తు కరవావహై
తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై.
ఓం శాంతి శాంతి శాంతి.
శ్రీ సత్యదేవాయ నమః.
1984వ సంవత్సరంలో అన్నవరం దేవస్థానంలో 84వ సంవత్సరంలో దేవస్థానంలో వేదపారాయణదారుగా ప్రవేశించాను. ఆడి తర్వాత కొద్ది కాలంలో ఈ ఊరికి బ్రాహ్మలు వచ్చిన బ్రాహ్మలకి భోజనం చాలా ఇబ్బందిగా ఉందని చెప్పి ఆ రోజుల్లో ఉప్పులూరి సుబ్బారావు గారు, చామర్తి వెంకట్రావు గారు, పాలంకి పట్టాభి గారు, కామేశ్వరరావు గారు, ఉపాధ్యాయుల నాగయజ్ఞ సోమయాజి ఘనపాటి గారు, కపిలవాయి రామశాస్త్రి సోమయాజులు, ముష్టి కామశాస్త్రి, మేమందరం కలిపి ఒక అన్నదాన సత్రం ఒకటి స్థాపించాం. ఎలాగంటే ఏ రోజు ప్రతి ఏకాదశి నాడు దేవస్థానానికి వచ్చిన వాళ్ళని మా ఇంటికి తీసుకొచ్చి ఓ రోజు మా ఇంట్లో, ఓ రోజు వాళ్ళ ఇంట్లో, ఓ రోజు వాళ్ళ ఇంట్లో ఇలాగా సత్రం అభివృద్ధి చేశాం. కొన్నాళ్ళు అయ్యాక దాతల్ని పిలిచి సత్రం దాతల దగ్గర విరాళాలు పోగు చేసి ఓ సత్రం ఒకటి నిర్మాణం చేశాం. ఎప్పుడు 1987వ సంవత్సరంలో. అది లాగా అయితే మెల్లిగా దినదినాభివృద్ధిగా సత్రం అభివృద్ధి అవుతుంది. ఇటీవల కొంచెం ఏదో చిన్న ఆటంకం వచ్చి కొన్నాళ్ళు కొంచెం తాళం వేయవలసి వచ్చింది. ఒక నెల 2 నెలలు అంతే తాళం వేసాం. మళ్ళీ ఇప్పుడు పునరుద్ధరించి దాన్ని నిత్య అన్నదాన సత్రం రోజు ఎంతమంది వచ్చినా సుమారు ఒక 8 నెలలు ఆటంకం వచ్చి ఆ సత్రం కొంచెం మూసివేయవలసి వచ్చింది. సో మళ్ళీ మొన్న ఆగస్టు నుంచి పునఃప్రారంభించి వచ్చిన బ్రాహ్మణ యాత్రికులందరికీ ఉచితంగా భోజనం ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నం 3 గంటల వరకు దేవస్థాన దర్శనార్థం వచ్చిన బ్రాహ్మణులకి మడిగా శుచిగా అందులో భోజనం ఏర్పాటు చేశాం. అందులో ముష్టి కామశాస్త్రి గారు, కపిలవాయి రామశాస్త్రి గారు, మేమిద్దరం కోశాధికారులుగా వ్యవహరించాను నేను ఉన్నంత వరకును. ప్రస్తుతం నాగభట్ల కామేశ్వరరావు గారు ఆ సత్రాన్ని అభివృద్ధి చేసి చాలా పవిత్రంగా అక్కడ భోజనాలు ఏర్పాటు చేసి నిత్యం వచ్చిన ఎంతమంది వచ్చినా ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నం 3 గంటల వరకు శుచిగా భోజనం పెడుతున్నారు. ఈ సత్రానికి వచ్చి స్వామివారి దర్శనం చేసుకుని సత్రంలో భోజనం చేసి అందరూ తరించవలసిందిగా ప్రార్థన చేస్తున్నాం.
గురువు గారు వారి యొక్క అమృతవాక్యమును చెప్పి ఉన్నారు. తద్వారా ఈ రోజున మీ అందరికీ కూడా ఆయన ఆశీస్సు, వారు, వారి కుమారులు, వారి మనవలు, దౌహితులు, పౌత్రులు ఆశీస్సిస్తున్నారు.
బ్రాహ్మణులు చిన్న పిల్లవాడైనా సరే శాలిగ్రామం చాలా చిన్నది ఉంటుంది, కానీ దాని యొక్క పవిత్రం చాలా పెద్ద గొప్పది. అటువంటి కుటుంబంలో వీళ్ళ తాతలు ముత్తాతలు అందరూ నిత్యాగ్నిహోత్రం చేశారు, కానీ యజ్ఞం చేయడం తక్కువ. అటువంటి వారు ఈయన యజ్ఞం చేయడం, కుమారుడు యజ్ఞం చేయడం కూడా చాలా సుకృతం. అలాగే వాళ్ళ పౌత్రులు దౌహిత్రులు కూడా ఇప్పుడు అటువంటి ఖ్యాతి సంపాదించి వాళ్ళు కూడా అటువంటి కార్యక్రమం చేయాలని చెప్పి ఆశిస్తూ వారందరూ మీ అందరికీ ఇప్పుడు ఆశీస్సిస్తారు. వారు ఆశీస్సు తీసుకుని తరించండి. ఈ యొక్క చిన్న పిల్లలైనా వారికి నమస్కారం చేయొచ్చు. బ్రాహ్మణ పిల్లలు కూడా వాళ్ళు వేదం చదువుకుంటే నిత్యాగ్నిహోత్రులు వాళ్ళు. అటువంటి వాళ్ళ పిల్లలు మీరు చూసినా వాళ్ళు అమృతవాక్యం ఉన్నా మీరు అందరూ కూడా కుటుంబాలు అన్నీ అభివృద్ధిగా ఉంటాయి. ప్రతి కుటుంబం కూడా ప్రతి మానవుడి జాతకవశాత్తు గోచారవశాత్తు లగ్నవశాత్తు కొన్ని దోషాలు ఉంటాయి. అవన్నీ నశించి మీ కుటుంబం మంచి అభివృద్ధిగా ఉంటుంది. ఆ ఆది దంపతుల వారు ఆవిడ కూడా పక్కకు ఒకసారి వస్తారు, ఆవిడని కూడా చూసి తరించండి. దాన్ని ఈ పక్క రండి తల్లి, ఇక్కడ రండి.
త్వా పునః పునస్త్వాదిత్యా
ఆదిత్యాస్త్వా పునః పునస్త్వాదిత్యాః
ఆదిత్యా ఆదిత్యాస్త్వా
త్వాదిత్యా రుద్రా రుద్రా ఆదిత్యాస్త్వా
త్వాదిత్యా రుద్రా
ఆదిత్యా రుద్రా రుద్రా ఆదిత్యా ఆదిత్యా రుద్రా వసవో వసవో రుద్రా ఆదిత్యా ఆదిత్యా రుద్రా వసవః రుద్రా వసవో వసవో రుద్రా రుద్రా వసవः సగుం సంవసవో రుద్రా రుద్రా వసవः సం వసవः సగుం సంవసవో వసవः సమింధతామింధతాగుం సంవసవో వసవः సమింధతాం సమింధతామింధతాగుం సగుం సమింధతాం పునః పునరింధతాగుం సగుం సమింధతాం పునః ఇంధతాం పునః పునరింధతామింధతాం పునర్బ్రహ్మాణో బ్రహ్మాణః పునరింధతామింధతాం పునర్బ్రహ్మాణः పునర్బ్రహ్మాణో బ్రహ్మాణః పునః పునర్బ్రహ్మాణో వసునీథ వసునీథ బ్రహ్మాణః పునః పునర్బ్రహ్మాణో వసునీథ బ్రహ్మాణో వసునీథ వసునీథ బ్రహ్మాణో బ్రహ్మాణో వసునీథ యజ్ఞైర్యజ్ఞైర్వసునీథ బ్రహ్మాణో బ్రహ్మాణో వసునీథ యజ్ఞైః వసునీథ యజ్ఞైర్యజ్ఞైర్వసునీథ వసునీథ యజ్ఞైః వసునీథేతి వసునీథ యజ్ఞైరితి యజ్ఞైః ఘృతేన త్వం త్వం ఘృతేన ఘృతేన త్వం తనువస్తనువస్త్వం ఘృతేన ఘృతేన త్వం తనువः త్వం తనువస్తనువస్త్వం త్వం తనువో వర్ధయస్వ వర్ధయస్వ తనువస్త్వం త్వం తనువో వర్ధయస్వ తనువో వర్ధయస్వ వర్ధయస్వ తనువస్తనువో వర్ధయస్వ సత్యాः సత్యా వర్ధయస్వ వర్ధయస్వ సత్యాः వర్ధయస్వ సత్యాः సత్యా వర్ధయస్వ వర్ధయస్వ సత్యాः సంతు సంతు సత్యా వర్ధయస్వ వర్ధయస్వ
తనువస్తనువో సత్యాः సంతు
సత్యాः సంతు సంతు సత్యాः సత్యాः సంతు యజమానస్య యజమానస్య సంతు సత్యాः సత్యాः సంతు యజమానస్య सन्तु यजमानस्य यजमानस्य सन्तु सन्तु यजमानस्य कामाः कामा यजमानस्य सन्तु सन्तु यजमानस्य कामाः यजमानस्य कामाः कामा यजमानस्य यजमानस्य कामाः कामा इति कामाः।
ఇదం
ద్యావా పృथिवी భద్రమభూత్. ఆత్మసూక్తవాకम् ఉతనమో వాకम् అర్ధ్యాస్మసూక్తోచ్యమగ్నే
త్వమోసో
తవాకసి ఉపశ్రితో దివः పృथिव्యోः ఓమన్మతీతేऽస్మిन् యజ్ఞే యజమానద్యా వా పృथिवीస్తాम् జీరదానో అత్ర స్మో అప్రవేదే మృగవ్యోతి అభయం కృతౌ దృష్టిద్యా వా రీత్యా వా శంభువౌ మయో భువౌ ఊర్జస్వతి చ పయస్వతి చ సోమచరణా చ స్వధిచరణా చ తయోరావిధి అగ్నిరిదగో హవిరజుషత అభివృధతమహోజ్యాయో కృత సోమ ఇదగో హవిరజుషత అభివృధతమహోజ్యాయో కృత అగ్నిరిదగో హవిరజుషత అభివృధతమహోజ్యాయో కృత ప్రజాపతిరిదగో హవిరజుషత అభివృధతమహోజ్యాయో కృత అగ్నిశోమావిదగో హవిరజుషేతాం అభివృధేతాం మహోజ్యాయో క్రాతాం ఇంద్రాగ్ని ఇదగో హవిరజుషేతాం అభివృధేతాం మహోజ్యాయో క్రాతాం ఇంద్ర ఇదగో హవిరజుషత అభివృధతమహోజ్యాయో కృత మహేంద్ర ఇదగో హవిరజుషత అభివృధతమహోజ్యాయో కృత దేవా ఆజ్యపా ఆజ్యమజుషంత అభివృధంతమహోజ్యాయో కృత అగ్నిర్హోత్రేణేదగో హవిరజుషత అభివృధతమహోజ్యాయో కృత అస్యామృధద్ధోత్రాయాం దేవం గమాయాం ఆశాస్తే యజమానోऽసౌ ఆయురాశాస్తే సుప్రజాస్త్వమాశాస్తే సజాతవనస్యామాశాస్తే ఉత్తరాం దేవయజ్యామాశాస్తే భూయో హవిష్కరణమాశాస్తే దివ్యం ధామాశాస్తే విశ్వం ప్రియమాశాస్తే యదనేన హవిషాశాస్తే తదస్యాత్ తదర్థ్యాత్ తదస్మై దేవారాసంతాం తదగ్నిర్దేవో దేవేభ్యో వనతే వయమగ్నేర్దేవా మానుషాः ఇష్టం చ వేదం చ ఉభే చ నోద్యా వా పృथिवी అగోహసస్వాతాम् ఇహ గతిర్వామస్యేదం చ నమో దేవేభ్యః.
శంగయే సమానం భవతి శతాయుః
పురుషశ్చేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
సర్వేషాం భక్తజనానాం ఇష్టకామ్యార్థఫలసిద్ధిరస్తు.
తథాస్తు.
సమస్త సన్మంగళాని సంతు.
తథాస్తు.
సత్యదేవ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.
తథాస్తు.
చాస్సంతు యజమానస్య కామాః.
రోచనో రోచమానః శోభనః శోభమానః కళ్యాణః.
మానవీః సర్వా భవంతు నో గృహే. అస్తి. వేద విదే ఖలు దత్తం దత్తం ఇష్టజనైః సహ భుక్తం భుక్తం ప్రియతమయా సహ సుప్తం సుప్తం అన్యమదత్తమభుక్తమసుప్తం. అనగా ఏమిటంటే వేద విదే ఖలు దత్తం దత్తం, ఒక్క బ్రాహ్మడికి వేదం చదువుకున్న బ్రాహ్మడి కుక్షిలో అన్నం కనుక పడితే అదే ఇచ్చినట్టుట. మనం 1 కోటి మందికి మనం 10 బస్తాలు 20 బస్తాలు ఇచ్చినట్టు కాదట. ఒక్క గింజ వేద కుక్షిలో పడినా అది వేద విదేఖలు దత్తం దత్తం అన్నదానికి సార్థకం అవుతుంది. అలాగే ఇష్టజనైస్సహ భుక్తం భుక్తం, ఎవరైనా బ్రాహ్మడికి భోజనం పెడితే మనకి ఇష్టులతో కూర్చుని భోజనం చేస్తే అది భోజనం చేసినట్టు. అలాగే సత్రంలో అందరూ ఇష్టులు అందరూ కూర్చుని ఇష్టజనైస్సహ భుక్తం భుక్తం అది భోజనం అవుతుందిట. వేద విదేఖలు దత్తం దత్తం అంటే వేద పురుషుడు బ్రాహ్మడి చేతిలో ఏదన్నా దక్షిణ ఇస్తే అదే ఇచ్చినట్టుట, ఎవరికో వాళ్ళకి ఇస్తే ఇచ్చినట్టు కాదట. అలాగే ప్రియతమయా సహ సుప్తం సుప్తం, పాంచానికంగా వివాహం చేసుకుని అన్నీ సంప్రదాయంగా వివాహం చేసుకున్న భార్యే భార్య. అన్యమదప్తమదుప్తమసుప్తం, ఇంకోటికి ఇచ్చింది ఇచ్చినట్టు కాదట, అదత్తం ఇచ్చింది కాదట. అలాగే భోజనం కూడా ఇంకొకటి పెట్టింది పెట్టినట్టు కాదట. అసుప్తం, అలాగే ఇంకొక పెళ్ళి చేసినట్టే చేసినట్టు కొంత రాదట. అంచేత అలా యజ్ఞాద్భవతి పర్జన్య అని ఉంది. ఆ పర్జన్యాదన్న సంభవ అగ్నౌ ప్రాస్తాహుతి సమ్యగ్ ఆదిత్యముపతిష్టతే ఆదిత్యాధ్యాయతే వృష్టి వృష్టేరన్నం తతః ప్రజ. మనకేం కావాలన్నా అగ్నిహోత్రంలోనే వేసి కోరిక తీర్చుకుంటాం. అలాగే ఈ బ్రాహ్మడు ఏషవా అగ్నిర్వయీ స్థానర బ్రాహ్మణ, ఈ బ్రాహ్మలు కుక్షిలో పడితే అగ్నిహోత్రుడు కుక్షిలో పడినట్టే. కాబట్టి ఈ అన్నదాన సత్రం అభివృద్ధి చేసి మన కామేశ్వరరావు గారు దగ్గరుండి చక్కగా నడుపుతున్నారు. దాన్ని అభివృద్ధి చేసి ఆ సత్రాన్ని అభివృద్ధి చేయవలసిందిగా ప్రార్థన చేస్తూ స్వస్తి. భవతి శతాయు పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
ఇంకా అభివృద్ధి అవ్వాలని ఆశీస్సులు కోరుతూ ఆశీస్సులు ఇస్తున్నాం అన్నమాట. శతమానం భవతి శతాయు పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. అగ్నిరివ శుచిర్భవ, అగ్నిహోత్రుల వలె శుచిగా ఉండాలి ప్రజలందరూ. అగ్ని ఆదిత్యాయ తేజో భవ, ఆదిత్యుడు ఎంత తేజస్సుగా ఉంటాడో ప్రజలు కూడా అంత తేజస్సుగా ఉండాలని ఆశిస్తున్నాం. విష్ణురివ శ్రీమాన్ భవ, శ్రీమంతుల్లో విష్ణుమూర్తుడి కంటే పైవాడు లేడు. అటువంటి విష్ణుమూర్తితో సమానంగా అందరూ ప్రజలందరూ ఆశీర్వచనం శ్రీమంతులుగా ఉండాలని ఆశీర్వచనం చేస్తున్నాం. బ్రహ్మాయురాయుర్భవ, బ్రహ్మదేవుడి వలె ఆయుర్దాయం అందరికీ ఉండాలని ఆశీర్వచనం చేస్తూ శతమానం భవతి శతాయు పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. స్వస్తి.
స్వస్తి.
నమస్కారం. నేను అక్కడి నుంచి అందరూ యూట్యూబ్ ఛానల్ ద్వారా సబ్స్క్రైబ్ చేసుకుని రేపు రోజు ఇది వస్తుంది, అందరూ చూసి మీ బంధువులకి వారికి అందరికీ కూడా చేస్తే మన భారతదేశం కాదు అన్ని దేశాల వారు చూసి తరించండి. అటువంటి మహనీయుని తరిస్తే ఆ పార్వతీ పరమని తరించినట్టే వారిని తరిస్తారు. వారిని తరిచి నమస్కారం నేను అందరూ కూడా. గురు బ్రహ్మ గురు విష్ణు గురు దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
సర్వేషామేవ దానానాం అన్నదానం ప్రశస్యతే తస్మాత్ తీర్థేషు విప్రాణాం అన్నదః అమృతమశ్నుతే. అన్ని దానాల్లో కంటే గొప్పది ఏంటంటే అన్నదానం. అన్నదానం అందులో తస్మాత్ తీర్థేషు విప్రాణం, అటువంటి అన్నవర క్షేత్రంలో తీర్థ ప్రదేశాల్లో నదీ తీర ప్రదేశాల్లో కనుక చేస్తే విప్రాణ బ్రాహ్మలకి చేస్తే అన్నదః అమృతమశ్నుతే, అమృతంతో సమానమైనటువంటి భోజనం అవుతుందని శేషధర్మంలో చెప్పింది. కాబట్టి దీన్ని అభివృద్ధి చేయవలసిందిగా కోరుతూ శతమానం భవతి. శ్రీ
దేవీ శరన్నవరాత్రి పూర్తయిన సందర్భంగా మీ అందరికీ కూడా, నాకు మీకు అందరికీ కూడా ఇటువంటి మహనీయులకి నమస్కారం చేస్తే నా జన్మ సార్థకమవుతుంది. అలాగే మీ అందరి జన్మ కూడా సార్థకం అవ్వాలని ద్రవ్యాయ ద్వారాయ పుణ్యాయ, మీరందరూ ద్రవ్యం ఇచ్చారు నా ద్వారా, ఎంతో నమ్మకంతో దాన్ని సద్వినియోగం చేస్తాను. అటువంటి మహనీయులకి నమస్కారం చేస్తే వారు ఇచ్చిన ఆశీస్సు ఈ శరన్నవరాత్రిలో 9 రోజులు ఎంతో వైభవపేతంగా చేశాము. నిన్న ఇవాళ కూడా సుమారు 100 మందికి సమాధానం చేయడం జరిగింది. ఇటువంటి మహనీయులు ఇవాళ మనం దొరికారు. బాపట్ల నుంచి సత్యేత వరిసినాటం పుత్రులు పౌత్రులు వారి సకుటుంబం అంతా వచ్చి ఉన్నారు. ఆ భాగ్యం మనకి ఈరోజు కలిగిందని మీరందరూ వారికి నమస్కారం చేసుకుంటే మీరందరూ కూడా మంచి ఆయుర్భాగ్యం ఉంటారని నేను మనసా వాచా కర్మణ.